Welcome back to Kanchipuram CBR Silks. మనం ఇప్పుడు చూడబోయే కలెక్షన్స్ వచ్చేసి గాంధర్వ పట్టు. దీంట్లో ఎలాంటి ట్రెండింగ్ కలెక్షన్స్ ఉన్నాయో చూద్దాం.
ఇలా చూడండి, మనకి గాంధర్వ పట్టులోని స్పెషల్ కలెక్షన్ అనమాట. ఈ టోటల్లీ పేస్టల్ షేడ్స్ వస్తాయి, టోటల్ సెల్ఫ్ సారీ వస్తుంది.
ఓకే ఓకే,
చూడండి, కలర్స్ కానీ డిజైన్స్ కానీ అన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయి. యాక్చువల్
కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. సో ఇది మీరు ఓన్ మగ్గాలతో వేస్తారు.
ఓన్ వీవర్స్ కాబట్టి ప్యూర్ సిల్క్ మార్క్తో ఉంటుంది సారీ అంతా కూడా.
ఓకే
ప్యూర్ హ్యాండ్లూమ్ సారీస్ వస్తాయి.
ఓకే,
ఇవన్నీ కూడా మార్కెట్లో వచ్చేసి 15 to
దీంట్లో ఏంటండి స్పెషల్ ఈ శారీలో అంటే?
టోటల్ సారీ అంతా కూడా సెల్ఫ్ వస్తుంది.
ఓకే
ప్లస్ ఏంటంటే ఇందులోకి మనకి అదర్ బ్లౌజెస్ కాంట్రాస్ట్ బ్లౌజెస్లో ఏ కలర్ అయినా వేసుకోవచ్చు అనమాట. దీనికి ఆ ఆప్షన్ ఉంటుంది.
ఓకే ఓకే,
అదే కాంట్రాస్ట్ వస్తే ఏంటంటే అదే బ్లౌజ్ వేయాలి.
సరే కదా వ్యూవర్స్, ఎంత బాగుందో ఈ కలర్ కాంబినేషన్. గాంధర్వ పట్టు కాంచీపురం ఓన్ మగ్గాలతో వేస్తారంట.
ఇలా చూడండి, ఇంకా ఇంకా మంచి మంచి కలర్స్ అన్నీ ఇస్తాను మీకు ఇందులో.
ఓకే,
ఇలా చూడండి, ఇట్లా
ఇది కూడా బాగుందండి కలెక్షన్. శారీ కూడా చాలా బాగుంది.
ఒక్కొక్క సారీకి ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క సారీ ఉంటుంది ఇందులో. హ్యాండ్లూమ్ సారీస్ కాబట్టి ఇది స్పెషల్ ఉంటుంది.
ఓకే, వీటి ప్రైస్ ఎంత అండి?
ఇది మార్కెట్లో వచ్చేసి 15,000 to 16,000 దాకా ఉంటుంది.
ఓకే,
మన cbr silks వాళ్ళు ఓన్ వీవర్స్ కాబట్టి ఓన్లీ 9,000కే ఇస్తున్నారు అనమాట.
చూసారు కదా వ్యూవర్స్, మార్కెట్లో ప్రైస్ వచ్చేసి 15,000 to 16,000 మాత్రం ఉంటాయి. మన cbr silks మాత్రం అతి తక్కువ ధరలో 9,000కి మాత్రమే వస్తుంది. కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి. సో ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, స్కై బ్లూ కలర్ అండ్ బుట్టాస్ కూడా మనకి సిల్వర్ బుట్టాస్లో వచ్చింది.
అన్ని డిఫరెంట్
జరీ వచ్చేసి సిల్వర్ జరీ వచ్చింది. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది. సో నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి ఏ కలర్ అండి ఇది?
వీటిలో కలర్స్ అన్నమాట. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ శారీస్ ఉంటాయి. ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క శారీ వస్తుంది అనమాట.
ఈ కలర్ కూడా చాలా బాగుంది.
ఇలా చూడండి,
ఈ కలర్ చాలా యూనిక్గా ఉందండి. ఎక్కడ నేను చూడలేదు ఇలాంటి కలరు. మన cbr silks మాత్రమే ఉంది ఈ కలర్ అనేది.
ఇట్లా ఇదొక కలర్
ఈ కలర్ కూడా చాలా బాగుంది.
ఇది చూడండి. ఇంకా
సో దీంట్లో మనకి ఎన్ని డిజైన్స్ ఉంటాయి ఈ కలర్లో?
20 నుంచి 30 కలర్స్ దాకా ఇస్తాను. 30 డిజైన్స్ ఉంటాయి.
ఈ కలర్లో
ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క డిజైన్ వస్తుంది. ఇలా అన్ని పేస్టల్ షేడ్స్ కాబట్టి 30 కలర్స్ ఇస్తాను.
వావ్, ఓకే, చాలా బాగుంది ఇది కూడా కలర్ కాంబినేషన్.
ఇలా చూడండి, ఇలా ఇది కూడా
ఓకే, చూసారు కదా వ్యూవర్స్, ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇది కూడా మనకి సిల్వర్ బుట్టాస్ వచ్చాయి.
ఇవన్నీ కూడా సిల్వర్ జరీలోనే వస్తాయి. టోటల్ సెల్ఫ్లో వచ్చేసి శారీ మొత్తం సిల్వర్ జరీలోనే వస్తాయి అనమాట.
ఓకే, చూసారు కదండి, అతి తక్కువ ధరలో మన cbr silks మంచి కలెక్షన్స్ ఉన్నాయి. చాలా బాగున్నాయి కలెక్షన్స్ మాత్రం. ఇప్పుడు దాకా మనం చూసింది గాంధర్వ పట్టులో పేస్టల్ కలెక్షన్స్. దీంట్లో మీకు ఎలాంటి శారీ నచ్చితే స్క్రీన్ పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి షేర్ చేయండి. ఫ్రీ షిప్పింగ్ కూడా అవైలబుల్లో ఉంది మన cbr silks.
Kanchipuram CBR Silks, Kodandaram Nagar, near Sharada theatre, Saroor Nagar, Dilsukhnagar, Hyderabad. Email cbrsilkskanchipuram@gmail.com.